ఢిల్లీలో cmchandrababu, మంత్రి లోకేష్ పర్యటిస్తున్నారు. ప్రధాని మోడీతో cmchandrababu భేటీ ముగిసింది. విశాఖలో పెట్టుబడుల సదస్సుకు రావాలని ఆహ్వానిస్తూ ప్రధాని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించారు. దాదాపు గంట పాటు ఈ సమావేశం జరిగింది. ఢిల్లీలో cmchandrababu, మంత్రి లోకేష్ పర్యటిస్తున్నారు. ప్రధాని మోడీతో cmchandrababu భేటీ ముగిసింది. విశాఖలో పెట్టుబడుల సదస్సుకు రావాలని ప్రధానిని ఆహ్వానించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించారు. దాదాపు గంట పాటు సమావేశం జరిగింది.